ఒడిదుడుకుల మధ్య ధాన్యం పండించిన నెల్లూరు రైతులకి పంటని ఎక్కడ విక్రయించాలో తెలియడం లేదు. మద్దతు ధర కోసం దిక్కులు చూస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు లేక, సక్రమంగా ఖరీదు చేయనందువల్ల నానా అవస్థలు పడుతున్నారు. గత్యంతరం లేక ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయిస్తున్న అన్నదాతలు రకరకాలుగా నష్టపోతున్నారు. తూకాల్లో మోసాలు, డబ్బు చెల్లింపుల ఆలస్యంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు అక్కరకు రావడం లేదని ఆవేదన చెందుతున్నారు. పెట్టుబడి ఖర్చులకు ప్రస్తుత ధరలకు పొంతన లేదని బోరుమంటున్నారు.
రైతుల కష్టం దళారుల పాలవుతోంది. అధికారుల నిర్లక్ష్యం, రైతుల అమాయకత్వంతో మిల్లర్లు, వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలో పలుచోట్ల ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు అందుబాటులో లేక అన్నదాతల అవస్థలు పడుతున్నారు. జిల్లాలో గత నెల రోజులుగా వరి కోతలు ప్రారంభమైనా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు మాత్రం జరగటం లేదు. ఇదే అదనుగా ప్రైవేటు వ్యాపారులు రైతుల పొలం వద్దకు వెళ్లి తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. తేమ శాతం పేరుతో మద్దతు ధరకు గండి కొడుతున్నారని రైతులు వాపోతున్నారు. గోతం బరువు సహా బస్తాకు నాలుగు కేజీల వరకు తరుగు తీస్తున్నారని ఆరోపిస్తున్నారు.
కౌలు రైతుగా పది ఎకరాలు వరి పొలం చేస్తున్నాను. ఒక ఎకరాకు వచ్చేసి వరి వరి పెట్టుబడి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. కారుకి లీజు పదిహేను వేలు నలభై వేల రూపాయలు మొత్తం అవుతుంది. వరి దిగుబడి మూడున్నర పుట్టు పడితే వీళ్ళు దళారులు మిల్లర్లు పన్నెండు వేలు పదమూడు వేలు గుంటే దానికి దానికి నలభై నలభై రెండు వేలు వస్తుంది. అవి దానికి దానికి సరిపోతుంది. కానీ మేమేంటంటే వడ్డీలకి ప్రైవేట్ వడ్డీలకు తెచ్చి రెండు రూపాయలు మూడు మూడు రూపాయలు వడ్డీలు తెచ్చి పెట్టుబడి పెట్టి మాకు అసలు కూడా అసలు కూడా మాకు గిట్టుబాటు కావట్లేదు. అందుకని కౌలు రైతులు పరిస్థితి మరి దీనంగా ఉంది. బ్యాంకులు ఏంటంటే ఎల్ఐసి కార్డులు ఇచ్చినా భూ యజమానులు వాళ్ళకే లోన్లు ఇస్తున్నారు, కానీ పంట ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి మటుకు లోన్లు ఇవ్వటం లేదు. ప్రభుత్వం ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీలు రాయితీలు కూడా కౌలు రైతు చెందటం లేదు. దానివల్ల కౌలు రైతు పరిస్థితి మరీ దీనంగా ఉంది. పుట్టికి ఇరవై రెండు ఇరవై రెండు వేల రూపాయలు ఇస్తేనే కౌలు గిట్టుబాటు అవుద్ది.
వరి కోతలు ప్రారంభమైన మొదట్లో వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల లెక్కన పుట్టి వడ్లు కొన్నారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు రా రోజు రోజుకి వడ్లు రేట్లు తగ్గిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రైవే ప్రైవేట్ వ్యాపారస్తులు వచ్చారు. కొనుగోలు కేంద్రాలు తెరవని దానివల్ల ఆ రైతులు ఇప్పుడు వరి కోతలు కోసుకుంటా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని తొందరగా ప్రభుత్వం వాళ్ళు కొనుగోలు కేంద్రాలను తెరిచి రైతులకు కొంచెం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కొంత కాలువల కిందే కాకుండా పాయింట్ల కింద వేసుకొని ముందుగా పంట పండించుకో ఉండారు. వచ్చిన వరి కోతలకి ధాన్యాన్ని ఏం చేసుకోవాలో అర్థం కాక ఈ తక్కువ రేట్లకి రైతులు అమ్ముకోలేక బాధలు పడతా ఉన్నారు. ఏంటంటే వ్యవసాయం చేసేది చాలా కష్టంగా ఉంది. ఈరోజు పిండి కట్టలు కానీ అన్ని ఆ పురుగు మందులు కానీ విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఇబ్బంది పెట్టే పరిస్థితులు రాకుండా రైతులకి సకాలంలో ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
జిల్లాలో నూట అరవై ఒక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. కానీ ఇంకా కొన్ని చోట్ల కేంద్రాలు ప్రారంభం కాలేదు. ప్రభుత్వం మద్దతు ధర కల్పించినప్పటికీ కేంద్రాల్లేక అది క్షేత్రస్థాయిలో రైతులకు చేరడం లేదు. ఫలితంగా దళారులు, వ్యాపారుల ముందు కర్షకులు ఓడిపోక తప్పడం లేదు. వ్యాపారులు పుట్టికి పదమూడు వేల రూపాయల కన్నా ఎక్కువ ధర పెట్టకపోవడం వల్ల పలువురు రైతులు పంట కోత దశకు వచ్చినా కోయకుండా ఇంకా పొలంలోనే ఉంచుతున్నారు.
వారం కిందటే కోతకొచ్చింది. ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టాను, మిగతాతోటి నలభై ఐదు వేలు అయి ఉంది. గవర్నమెంట్ కల్పించిన రేటు కానీ ఇస్తే మాకు దానికి దానికి సరిపోయే పరిస్థితి. కానీ నేను వారం రోజుల నుంచి కొయ్యాలనుకుంటే తక్కువ కడుగుతున్నారు, పదమూడు వేలు కడుగుతున్నారు. పదమూడు వేలకి ఇవ్వడం నాకు రైతుగా నాకు ఇష్టం లేదు. ఎడగారు పైర్లు వేసుకుంటాం కాబట్టి ముందోడి మేము సాగు చేస్తాము. మాకు జనవరికే వరి కోతలు వచ్చి కూర్చుంటాయి. ఎప్పుడో వెనక చిక్కి ఇచ్చిన దానివల్ల రైస్ మిల్లర్లు డల్లార్లు వాళ్ళు బాగుపడుతున్నారు, కానీ మాకు మాత్రం అందడం లేదు. వారం రోజుల కిందట కొయ్యాల్సింది, నాకు ఇష్టం లేక తక్కువ అమ్మడం ఇట్టనే వదిలేసి ఉన్నాను. ఆ గిట్టుబాటు పద్దెనిమిది వేలు లేని గిట్టుబాటు కాదండి. ఇరవై ఐదు వేలు ఎకరాకి పెట్టుబడి అవుతుంది, పద్దెనిమిది వేలు లీజు అవుతుంది, ముప్పై వేలు లెక్కన లీజుకు తీసుకున్నాం, ఇంట్రెస్ట్ తోటి ముప్పై ఆరు వేలు అవుతుంది. ఒక కారుకు వచ్చి పద్దెనిమిది వేలు అవుతుంది. ఇరవై ఐదు ప్లస్ పద్దెనిమిది నలభై మూడు వేలు అవుతుంది. మిషన్ కటింగ్ చేస్తే రెండు వేలు అవుతుంది, నలభై ఐదు వేలు అవుతుంది. మా ఆవేదనని గుర్తించే వాళ్ళే కనిపించడం లేదు. ప్రభుత్వం ఏమో కేటాయిస్తుంది నిధులు, అది మా దాకా ఎక్కడ అందుతున్నాయి? ఇరవై రెండు రూపాయలు పడుతుంది మా మేము అమ్మేది. మేము మార్కెట్లో పోయికుంటే నలభై ఐదు రూపాయలు.
నా పొలం వారం రోజుల నుంచి కోతకొచ్చింది. కొయ్యాలంటే రేటు లేదు. ఇక్కడ పంట బొగిలిపోతా ఉంది. కొయ్యకుండా ఉండిన దానివల్ల ఒడ్లు అంతా తేలికైపోయి ఇప్పటికే మాకు రాలిపోతా ఉండయి. అడగతా ఉండారు. ఈయన పచ్చి కాబట్టి మేము ఏ పరిస్థితుల్లో కూడా ఆయన తప్పనిసరిగా అమ్ముకోవాల్సి వస్తుంది. దొర కూడా ఈ రోజు వరకు మాకు ఎవరు ఏం చెప్పడం లేదు. ఎంత ఉంటే అంత ముందు సరుకు కోసి పోస్తే వాళ్ళు వచ్చి చూస్తామని చెప్తున్నారు. ఒక పుట్టి ఒడ్లు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయితే మాకు గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు ఆ రేటు లేనందువల్ల మేము చాలా నష్టపోతా ఉన్నాం.
జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం లక్షా తొంభై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు హెక్టార్లు. వర్షాభావ పరిస్థితుల కారణంగా లక్షా ఇరవై తొమ్మిది వేల హెక్టార్లలో రైతులు పంట సాగు చేశారు. నీటి కొరత, తెగుళ్ల కారణంగా నాయుడుపేట, గూడూరు తదితర ప్రాంతాల్లో ఈ ఏడాది ధాన్యం దిగుబడులు భారీగా తగ్గాయి. దిగుబడే తగ్గిందనుకుంటే ధర కూడా అంతంత మాత్రంగానే ఉందని రైతులు వాపోతున్నారు. పుట్టికి పంతొమ్మిది వేల రూపాయల వరకు ఉంటేగాని తమకు గిట్టుబాటు కాదంటున్నారు.
ఒక ఎకరా వరి పండించాలంటే ముప్పై వేల రూపాయలు కనీసం పెట్టుబడి అవుతుంది. ఈ పిండి కట్టలు వెయ్యి యాభై పిండి కట్టని పద్నాలుగు వందల యాభై రూపాయలు చేశారు. ఈ మద్దతు ధరకి అన్ని రైతుల దగ్గర నుంచి కొనుగోలుదారులకు పోయిన దాకా ఈ కేంద్రాలు అనేది తీయటం లేదు. కాబట్టి దయచేసి తొందరగా కేంద్రాలు తీసి రైతులను ఒకరు ఆదుకోవాల్సిన బాధ్యతగా గవర్నమెంట్ని రైతులుగా కోరుతున్నాము. ధర మాత్రం పన్నెండు వేలు పదమూడున్నర వెయ్యికి దిగజారిపోతా ఉంది. ఈ తెగుళ్ళకి దీనికి గిట్టుబాటు కావటం లేదు. పోయిన తడవ ఇబ్బంది పడ్డాము, అంత ముందేడు కూడా అంతా అయిపోయి లాస్ట్లో వెనక చిక్కిన వాళ్ళకే ఇదయింది.
అసలు గత ఐదు సంవత్సరాల నుంచి ధాన్యం ధరలు ఏమాత్రం పెరగడం లేదు. ప్రభుత్వం అయితే మద్దతు ధర అని చెప్పి చెప్పడం జరుగుతుంది, కానీ ఇక్కడ దళారు వ్యవస్థ, మిల్లర్లు మధ్యలోకి వచ్చేసరికి పెట్టినటువంటి మద్దతు ధర చివరి కాలంలో వాళ్ళు ముందుకు వస్తున్నారే కానీ ముఖాలు భాగం కోతలు అయిపోయిన తర్వాత వాళ్ళు వస్తున్నారు. ఆ తర్వాత నామకావాస్తిగా వాళ్ళు ఆ మద్దతు ధరని అమలు జరపడం, అక్కడికి చేతులు ఎత్తేయడం జరుగుతుంది. మాకు మద్దతు ధర వాళ్ళు ఇచ్చేటటువంటి పదిహేను వేల నలభై ఐదు రూపాయలు పుట్టి ఒక్కింటికి చాలదని మేము సంఘంగా తెలియజేస్తున్నాం. పద్దెనిమిది వేల నాలుగు వందల రూపాయలు కనీసం పుట్టి ఒక్కింటికి ఇస్తేనే రైతుకి గిట్టుబాటు అయ్యే పరిస్థితి ఉంది. ఎకరం ఒక్కింటికి ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతుంది.
జిల్లాలో ఇప్పటికే పలుచోట్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకే ధాన్యం కొనుగోలు చేస్తున్నట్లు తెలియజేశారు. రైతులు ధాన్యాన్ని ప్రైవేటు వ్యాపారులకు విక్రయించి మోసపోవద్దని సూచించారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదిహేను పైన చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం. అదనంగా అవసరమైతే కూడా పెట్టేదానికి నిర్ణయం తీసుకున్నాం. ధాన్యం సేకరణ విషయంలో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను పదహారులో మూడు లక్షల యాభై వేల టన్నులు ప్రొక్యూర్ చేసాం. లాస్ట్ ఇయర్ రెండు లక్షల అరవై వేల టన్నులు ప్రొక్యూర్ చేసాం. ఒక పద్నాలుగు లక్షల టన్నులు ప్రొడక్షన్ వస్తుంది. పద్నాలుగు లక్షలు అంటే ఎకరా నాలుగు పుట్లు పండుతుంది. నాలుగు లక్షల ఎకరాలు కవర్ చేసాం. ధర ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేసిన పదిహేడు వందల డెబ్బై రూపాయల లెక్కన పదిహేను వేల చిల్లర పుట్టి వస్తూ ఉంది. ఆ ఎంఎస్పి రేట్ కింద ప్రొక్యూర్ I mean సేకరణ మొదలు పెట్టేసేసాం. అందుకే లాస్ట్ ఇయర్ పదిహేను వందల చిల్లర ఉండింది, కేంద్రం పదిహేడు వందల డెబ్బై చేసింది. ఆ పదిహేడు వందల డెబ్బై లెక్కనే సేకరిస్తున్నాం.
క్షేత్రస్థాయి పర్యవేక్షణ లోపంతో రైతులకు మద్దతు ధర కల్పించాలన్న ప్రభుత్వ ఉద్దేశం నీరుగారుతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్వరితగతిన కేంద్రాలు ప్రారంభించి మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.